ఈరోజు మనం ఆంగ్లంలో Three Letter Wordsని నేర్చుకుందాము. PAD pad, దళసరి అట్ట. PAN pan, పళ్ళెము. PAY pay, ఇచ్చు, చెల్లించు. PAW పా, పంజా. PEA P, బఠానీ. PEN pen, కలము. PET పెట్, పెంపుడు జంతువు. PIG pig, పంది. PIN pin, గుండు సూది. PIT pit, గొయ్యి, పల్లము. RAM ర్యామ్, పొట్టేలు. RAT rat, ఎలుక. RAW రా, పచ్చి. RED red, ఎరుపు. RIG rig, అవినీతి పద్ధతుల ద్వారా పనిని సాధించుకొను. RIM rim, గుండ్రని అంచు. ROB Rob, దొంగిలించు. RUB rub, తోముట, రుద్దు. RUG rug, కంబళి. RUN run, పరిగెత్తు. మనం ఈరోజు ఆంగ్లంలో Three Letter Wordsని నేర్చుకున్నాము. ఇది మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియోను మీరు ప్రతి బుధవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనము ఆంగ్లంలో పట్టు సాధించాలంటే Vocabulary పదజాలం నేర్చుకున్నట్లయితే ఆంగ్లంని చదవటం, రాయటం, అవగాహన చేసుకోవడం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.